లోకాలను పాలించే శక్తిని స్త్రీమూర్తిగా అభివర్ణిస్తూ లోకానికి రక్షణ ఇచ్చి దుష్టులను శిక్షించే అమ్మగా అవతారమూర్తిగా వివిధ రూపాలలో ఆవిర్భవించిన శ్రీ నందవరం చౌడేశ్వరీదేవి అమ్మవారి రూపం చాలా ప్రాముఖ్యమైనది. శక్తి దేవతలలో ఒకరిగా ఉండే చౌడేశ్వరీదేవి అమ్మవారు ఆషాఢ అమావాస్య అర్ధరాత్రి అంత్యకాలములో ఆవిర్భవించింది. శ్రీదేవుల మహర్షి వివాహానికి ముందే అవతరించినట్లు చరిత్ర చెబుతోంది. దోషులను శిక్షించే శ్రీ నందవరం చౌడేశ్వరీదేవి అమ్మవారి జ్యోతి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. కార్తీక మాసం చివరి ఆదివారం ప్రొద్దుటూరులో ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న శ్రీ శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారి జ్యోతి మహోత్సవం సందర్భంగా తొగట వీర క్షత్రియ కుల బాంధవులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, పురప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు. తొగట వీర క్షత్రియ సేవా సంఘ కడప జిల్లా అధ్యక్షులు బండారు సూర్యనారాయణ గారు, తొగటి వీర క్షత్రియ సంఘం ఉపాధ్యక్షులు ఉమ్మిడిశెట్టి చౌడయ్య గారు, తొగటి వీర క్షత్రియ సేవా సంఘం సభ్యులు పుల్లగూర వెంకటరమణ గారు.